వైసీపీ అధినేత మాజీ cm జగన్మోహన్ రెడ్డికి వైసీపీ నేతలు షాక్ మీద షాక్ ఇస్తున్నారు. ముఖ్య నేతలందరూ జగన్ కు దూరం అవుతున్నారు. వైసీపీ ఘోర పరాజయం తర్వాత కూడా క్యాడర్ను కాపాడుకోవడంలో జగన్ విఫలమయ్యారని చెబుతున్నారు. గత 5 సంవత్సరాల పాలనలో జగన్ ఏ ఒక్క ఎమ్మెల్యేకి ప్రాధాన్యత ఇవ్వలేదనేది బహిరంగ రహస్యం. ఓటమి తర్వాత కూడా ఓటమి చెందిన గెలిచిన ఎమ్మెల్యేలకు రాజకీయ భవిష్యత్పై భరోసా ఇవ్వకపోవడంతో వైసీపీ నేతలు పార్టీని వీడుతున్నారు. వారిలో కృష్ణా జిల్లా నేతల్లో ముఖ్య నేత సామినేని ఉదయభాను వైసీపీకి రాజీనామా చేశారు. 22వ తేదీన జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో చర్చలు జరపటం, గ్రీన్ సిగ్నల్ లభించడంతో 22న పార్టీలో చేరేందుకు వేదిక ఖరారైంది. సామినేని ఉదయభాను 1955లో కృష్ణా జిల్లా జగ్గయ్యపేటలో జన్మించారు. ఆయన జగ్గయ్యపేటలోని 1970లో జిల్లా పరిషత్ పాఠశాలలో 10వ తరగతి, 1972లో ఎస్జీఎస్ కాలేజీ నుంచి ఇంటర్మీడియట్, 1975లో బీకాం పూర్తి చేశారు. ఉదయభాను రాజకీయ జీవితం మొత్తం కాంగ్రెస్, వైసీపీలోనే కొనసాగింది. వైసీపీ విజయవాడ పార్లమెంట్ అధ్యక్షుడిగా, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 1999లో తొలిసారి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. 2004లోనూ ఆయన విజయం సాధించారు. 2009, 14లో ఓడిపోయారు. 2019లో మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఉమ్మడి రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వంలోనూ ప్రభుత్వ విప్గా పనిచేశారు. ఆయన 2023 ఆగస్టు 25న తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డు సభ్యుడిగా నియమితుడయ్యారు. ఉదయభాను వైసీపీకి రాజీనామా చేయడంతో ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీకి బలమైన దెబ్బ తగిలింది. కాపు సామాజిక వర్గానికి చెందిన బలమైన నాయకుడిగా గుర్తింపు ఉన్న జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను ఈ నెల 22న జనసేనలో చేరనున్నారు. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన ఆయన గురువారం మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో అధినేత పవన్ కళ్యాణ్తో సుమారు అరగంట పాటు భేటీ అయ్యారు. శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు జగ్గయ్యపేటలో అభిమానులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. తనతో కలిసొచ్చే వారిని జనసేనలోకి ఆహ్వానించేందుకే ఈ సమావేశం ఏర్పాటు చేశారు. జగన్ విధానాలు నచ్చక వైసీపీని వీడుతున్నానని ఉదయభాను చెప్పారు. తనతో ప్రయాణం చేసే వారిని జనసేనలోకి ఆహ్వానిస్తున్నానని, కూటమి ప్రభుత్వానికి తగ్గట్టు వివాదాలకు తావు లేకుండా నడుచుకుంటానని తెలిపారు. వైసీపీలో పరిస్థితి చాలా కష్టంగా ఉంది. నా మనసుకు కష్టం కలిగింది కాబట్టి పార్టీని వీడాను. వైఎస్తో ఎంతో సన్నిహితంగా పనిచేశాను. ఆయన కుమారుడితోనూ అదే కమిట్మెంట్తో కలిసి నడిచాను.
ఎన్నికల ముందు జగన్ను కలిసి పరిస్థితి చెప్పినా పట్టించుకోలేదు. వైసీపీలో జరుగుతున్న పరిణామాలు చూస్తే ఆ పార్టీకి భవిష్యత్తు లేదని స్పష్టమవుతుంది. మా భవిష్యత్తు మేం చూసుకోవాలని బయటకొచ్చామని ఉదయభాను ప్రకటించారు. కాపు సామాజిక వర్గం నాయకుల్లో బలమైన నేతగా ఉన్న ఉదయభాను రాకతో ఎన్టీఆర్ జిల్లా జనసేనలో జోష్ పెరగనుంది. ఉదయభానుకు కాపు సామాజిక వర్గంలో ఉన్న పట్టు కారణంగా ఆయనకు ఎన్టీఆర్ జిల్లా జనసేన బాధ్యతలు అప్పగించే అవకాశం ఉన్నట్లు సమాచారం. పార్టీ సభ్యత్వం ముగియడంతో ప్రస్తుతం జిల్లా అధ్యక్షుల నియామకంపై జనసేన అధిష్టానం దృష్టి సారించింది. ఈ తరుణంలో ఉదయభాను పార్టీలో చేరనుండటం ఆ పార్టీ నాయకులు, కార్యకర్తల్లో జోష్ను తీసుకొచ్చింది.